జగన్మోహన్ రెడ్డి గారు, ycp Paytm బ్యాచ్, రోజా, కొంతమంది వైసీపీ వాళ్ళు కూటమి కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. వరదల్లో చిక్కుకున్న వాళ్ళని కాపాడలేదని, రక్షించట్లేదని అబద్ధ ప్రచారం చేస్తున్నారు. జ అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం నిరంతరం శ్రమిస్తున్నారు. ఆయన ఆయన మూడు గంటలు నాలుగు గంటలు మాత్రమే పడుకుంటున్నారు. మిగతా గంటలంతా వరద బాధితుల కోసం కష్టపడుతున్నారు ఆయన. అదేమీ కనిపించట్లేదు మీకు? మీకేం కనిపించవు. ఇంకా అధికారం ఒకటే కనిపిస్తుంది. అధికారం ఉన్నంతసేపు ఆకాశంలో హెలికాప్టర్ మీద తిరిగారు వరద బాధితులను వదిలేసి. ప్రభుత్వం సొమ్ముతో అక్రమంగా సంపాదించుకున్నారు. మీ బినామీలు కూడా అక్రమంగా సంపాదించుకున్నారు, అక్రమంగా పోగు పోగేసుకున్నారు ఆస్తులు. ఒక్కొక్క మీ బినామీకి ఎంత ఆస్తులు ఉన్నాయి? చాలా ఆస్తులు పోగేసుకున్నారు. ఎవరు అబ్బ సొమ్మని? ప్రజల సొమ్మే కదా మీ ఆస్తులు పెంచుకున్నారు. ఇప్పుడు వరదల్లో చిక్కుకున్న వాళ్ళకేమో సాయం చేయట్లేదు, వచ్చి వచ్చి పరాస పరామర్శించి వెళ్ళిపోతున్నారు అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పులిహోర ప్యాకెట్ కానీ ఒక్క వాటర్ బాటిల్ కానీ అందించారా? అందించలేదు. మీ మీద కే పాల్ మెరుగు, కే పాల్ గారు కే పాల్ గారికి పాపం ఎవరు ఓట్లు వేయకపోయినా ఆయన వరద బాధితులు వచ్చి పులిహోర ప్యాకెట్లు, వాటర్ బాటిల్ అందించారు కే పాల్ గారు. మీరు చేసే ప్రభుత్వాన్ని విమర్శ చేస్తారు, నిజాన్ని అబద్ధంగా మారుస్తున్నారు. మీ సాక్షి మీడియా, బ్లూ మీడియా అబద్ధాన్ని అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా మారుస్తున్నారు. ఇలా దుష్ప్రచారం చేయకండి. ఈ టైంలో రాజకీయం పనికిరాదు. వరద బాధితులు చాలామంది తినడానికి తిండి లేక, నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. మీరు ప్రతిపక్షంలో మీరు కొనసాగాలనుకుంటే వాళ్ళకి మీ సొంత జేబుల్లోంచి పులిహోర ప్యాకెట్లు పులిహోర ప్యాకెట్లు తాగునీరు, ఇలా ఆహార పదార్థాలు అంది అందజేయండి. అప్పుడు ప్రజలు మీకు సింపతి ఉంటుంది. ఇలా దుష్ప్రచారం చేసి ఇలా చేస్తే మీరు ఎప్పటికీ సీఎం అవ్వలేరు సార్. ఆల్రెడీ మీరు సీఎం పదవి కోల్పోయారు, కానీ ఇలాగే కంటిన్యూ అవుతే సీఎం అవ్వలేరు. దయచేసి ఈ టైంలో రాజకీయం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ జగన్మోహన్ రెడ్డి Paytm బ్యాట్స్ కొంతమంది కొంతమంది క్రిస్టియన్స్ కొంతమంది క్రిస్టియన్ ఫీలింగ్ ఎంత ఎంత ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి మా మతమే మా మతమే అని కొంతమంది క్రిస్టియన్స్ క్రిస్టియన్ స్థానంలో చంద్రబాబు నాయుడు మీద, కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. హిందూ ధర్మం మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. ఈ క్రిస్టియన్స్ మీ తాత ముత్తాతలు ఎవరనుకున్నారు? హిందువులే. ఈ తెల్లవాళ్ళు వచ్చి వాళ్ళ మతాన్ని మీరు పెంచిపోజేసుకుంటున్నారు. ఇప్పుడైనా నిజాన్ని తెలుసుకోండి. మీరు మన హిందూ ధర్మాన్ని కాపాడండి. మీరు క్రిస్టియన్స్, మీ నమ్మకాలు మీ మీరు ఎన్ని చెప్పినా మారరు. కానీ మా హిందూ ధర్మంలో మీరు ఇదే కొనసాగితే బ్రిటిష్ వాళ్ళని ఎలా తరిమి కొట్టామో ఈ క్రిస్టియన్స్ కొంతమంది క్రిస్టియన్స్ని తరిమి తరిమి కొడతాం.